150 చిత్రాల దర్శకుడు, అత్యధిక చిత్రాల దర్శకుడిగా గిన్నీస్ బుక్ రికార్డు, 250కి పైబడి చిత్రాల రచయిత, 53 చిత్రాల నిర్మాత, తెలుగు, తమిళ, కన్నడ భాషా చిత్రాల్లో నటించిన ఘనత, పాత్రికేయ ప్రావీణ్యం, రాజకీయ చాతుర్యం. ఇంతటి బహుముఖ ప్రజ్ఞాశాలి అయిన దర్శకరత్న డాక్టర్ దాసరి జీతం నెలకు రూపాయేనా? అవును, దాసరి నెలకు కేవలం రూపాయి జీతం తీసుకున్నారు. ఇదేంటో తెలుసుకోవాలంటే మనం ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్లాల్సిందే. మన దర్శకరత్న 1942 మే 4న పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులో జన్మించారు. ముగ్గురు అమ్మాయిలు, ముగ్గురు అబ్బాయిల్లో దాసరి మూడోవారు. ఆస్తిపాస్తులు బాగానే ఉండేవి. దాసరి నాన్న, పెదనాన్నలు కలిసి పొగాకు వ్యాపారం చేసేవారు. ఒకసారి దీపావళి సమయంలో పొగాకు గోడౌన్ తగలబడిపోయింది. ఇప్పటిలా అప్పుడు ఇన్సూరెన్సులు లేని కారణంగా కుటుంబం ఆర్థికంగా దెబ్బతినడంతో పొలాలను కూడా అమ్మేయాల్సి వచ్చింది. అంతకుముందు కుటుంబంలో ఎవరూ పెద్దగా చదువుకోకపోయినా దాసరి తరాన్ని చదివిస్తుంటే దురదృష్టం విక్రించడంతో అప్పుడు 6వ తరగతి చదువుతున్న దాసరి స్కూల్ ఫీజు ముప్పావలా కట్టలేక బడి మానేయాల్సి వచ్చింది. అంతేకాదు, ఒక వడ్రంగి దుకాణంలో పనికి కుదిరిన దాసరి నెల జీతం రూపాయి. మరో బాధాకరమైన విషయం ఏమిటంటే 6వ తరగతిలో ఉత్తమ విద్యార్థిగా బహుమతి అందుకున్న దాసరి నారాయణరావు చదువు మానేసి పనిలోకి వెళ్లాల్సి వచ్చింది. అయితే ఆ తర్వాత ఒక మాస్టరి సహాయంతో మళ్లీ చదువు కొనసాగించారు. ఉలి చేతిలో శిల ఎన్నో దెబ్బలు తింటే శిల్పంగా మారినట్టు, నిప్పుల్లో కాలితేనే బంగారం మెరిసినట్టు బాల్యంలో అన్ని కష్టాలు కోర్చిన వ్యక్తి కాబట్టి తెలుగువారి ఘనతను ప్రపంచానికి చాటిన మహోన్నతుడయ్యారు దాసరి.